Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ అయితే త్రియాంష్తో ప్లే డేట్కి వెళ్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఎప్పుడు ఇద్దరం కలిసి వెళ్తాంలేండి, కాకపోతే వాళ్ళు కొంచెం మొత్తం డే మొత్తం కూడా త్రియాంష్తోనే స్పెండ్ చేపిద్దామని, and spend in the sense త్రియాంష్ని full గా ఎంజాయ్ చేపిద్దామని అనుకుంటున్నాను. సో పొద్దున్నే అయితే ఇద్దరం రెడీ అయిపోయాము, నేను Triansh మంచిగా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఈ మధ్య ఎక్కువగా ఇడ్లీ దోశ ఇవి ఎక్కువైపోయాయిలేండి బ్రేక్ఫాస్ట్. సో ఫస్ట్ అయితే ఇడ్లీ కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేసేస్తున్నాను. ప్రీమిక్స్ ఉంది కదండి, సో దాంట్లో అయితే ఇంకా కర్డ్ వేసి ఇంకా వాటర్ యాడ్ చేసేసి ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ చట్నీ కూడా ఆల్రెడీ ప్రీమిక్స్ చేసా కాబట్టి ఇంకా ఈజీగా అయిపోతుంది అనమాట. సో అందుకనే ఫస్టే వెళ్ళి రెడీ అయిపోయి వచ్చామండి నేను Triansh మాత్రం. నార్మల్గా అయితే బ్రేక్ఫాస్ట్ చేశాకే రెడీ అవుతాం, కాకపోతే ఇవాళ మాత్రం తొందరగా రెడీ అయ్యాం. అండ్ ఇవాళ చిల్డ్రన్ సెంటర్కి కూడా వెళ్ళట్లేదు, because మొత్తం డే అంతా కూడా బయట ఆడిద్దామని అనుకున్నా త్రియాంష్ని. సో మళ్ళీ పొద్దున్నే ఎందుకు చిల్డ్రన్ సెంటర్కి, కొంచెం లేట్గా బయటకు వెళ్దామని చెప్పేసి ఇంకా చిల్డ్రన్ సెంటర్కి అయితే వెళ్ళట్లేదు అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకొని బ్రేక్ఫాస్ట్ తినేసి ఎలాగో రెడీ ఉన్నాం కాబట్టి ప్యాక్ చేసేసుకొని ఫుడ్ అంతా కూడా త్రియాంష్కి కావాల్సింది ఇద్దరం అయితే బయటకు అయితే స్టార్ట్ అయిపోయామండి. యాక్చువల్లీ స్టార్ట్ అయ్యానే కానీ అంతా లేట్ ఇవాళ ఎందుకో తెలియదు. నేను కరెక్ట్ టైంకే బయటకు వచ్చాను, బట్ ఒక్క దగ్గర 4 minutes 3 minutes ఏమో లేట్ అయింది. అక్కడి నుంచి కంప్లీట్గా మొత్తం లేట్ అయిపోయిందండి. ఒక్క దగ్గర 3 minutes late అయినందుకు ఒక బస్ మిస్ అయ్యాను, దాని తర్వాత ఇంకో బస్ మిస్ అయ్యాను. సో అట్లాగా ఆల్మోస్ట్ 10-15 minutes late అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే నేను లైబ్రరీకి వెళ్తున్నాను. యాక్చువల్లీ లైబ్రరీలో ఏదో సెక్షన్ ఉందనమాట, అది కూడా దగ్గర లైబ్రరీ కాదండి, కొంచెం లాంగ్లో ఉంది. కాకపోతే ఎప్పుడు చూడలే కదా ఆ లైబ్రరీ ఎలా ఉంటుందో, కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి కదా త్రియాంష్కి కూడా అన్నట్టుగా తీసుకెళ్తున్నాను అనమాట. సో ఇంకా బుడ్డిగాడికి అయితే ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేస్తాడు కదా, ఇంకా వెళ్ళే దారిలోనే మిల్క్ అయితే ఇచ్చానండి. సో మిల్క్ తాగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. నేనేదో క్యూట్గా తాగుతున్నాడు కదా అని వీడియో తీస్తుంటే ఇంకా బాటిల్ కింద పడేశాడు. సో మళ్ళీ తీసి ఇచ్చానమాట. ఇంకా నార్మల్గా అయితే త్రియాంష్కి బస్ అంటే అసలు ఇష్టం ఉండదు, సో అందుకని ఇట్లా మిల్క్ అవి ఇస్తూ ఉంటా.
యాక్చువల్లీ ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నదాన్ని ఇల్ఫోర్డ్ వచ్చాను. ఫస్ట్ ఇల్ఫోర్డ్ రావాలనేదే ప్లాన్, బట్ చేంజ్ చేశాను అనమాట. మళ్ళీ అనుకోకుండా ఇక్కడికే వచ్చాను. సో యాక్చువల్లీ ఫస్ట్ నా ప్లాన్ వచ్చేసి లైబ్రరీకి వెళ్ళాలి, అటు నుంచి అటు ఇల్ఫోర్డ్ వద్దామని అనుకున్నానండి. Because 1 o'clockకి సెక్షన్ అయిపోతుంది అక్కడ. సో 1 o'clockకి ఇంకా ఇల్ఫోర్డ్ వచ్చేసి త్రియాంష్ని కాసేపు ఆడిచ్చి త్రియాంష్కి షూస్ తీసుకోవాలి, సో అది కూడా తీసుకొని వెళ్ళాలని నా ప్లాన్. కాకపోతే అది మొత్తం చేంజ్ అయిపోయింది. నేనేమనుకున్నా అంటే ఇంకా సెక్షన్ త్వరగా అయిపోయింది కదా, సో ఇంకా ఇల్ఫోర్డ్ దాకా ఎందుకు, ఇంటికి వెళ్ళిపోదాము, ఫుడ్ తినేసి కొంచెం రెస్ట్ తీసుకుందాం, ఇంకో రోజు ఇల్ఫోర్డ్కి వద్దామని అనుకున్నా. కాకపోతే నేను ఏం చేశానంటే అక్కడ బస్ దిగి 2 బస్సెస్ చేంజ్ అవ్వాలన్నమాట. సో ఒక బస్ దిగాక ఇంకో బస్ చేంజ్ అయ్యేటప్పుడు నేను ఇటు సైడ్ వెళ్తే ఇల్ఫోర్డ్, ఇటు సైడ్ వెళ్తే గుడ్ మేస్ అనమాట. సో నేను గుడ్ మేస్ వెళ్ళాల్సిన బస్ ఎక్కకుండా ఇల్ఫోర్డ్ వెళ్ళాల్సిన బస్ ఎక్కాను. నాకు ఇల్ఫోర్డ్ వచ్చేదాకా కూడా తెలియలేదనమాట.
సో నాకు ఇల్ఫోర్డ్ వచ్చేదాకా తెలియలేదు. ఇంక ఇల్ఫోర్డ్ వచ్చాక సరే ఎలాగో వచ్చాను కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడ షూస్ అయితే తీసుకోవడానికి వెళ్తున్నా ఇప్పుడు త్రియాంష్కి. సో షూస్ తీసేసుకొని అండ్ ఆ తర్వాత కొంచెం సేపు ఇప్పుడే బజ్జున్నాడు Triansh కూడా. 12:30కి అట్లా పడుకున్నాడు అనమాట. 12:50, 12:20 to 12:30 bus ఎక్కాక నిద్రపోయాడు. ఎప్పుడు పడుకున్నాడు నాకు కూడా కరెక్ట్గా తెలియదు. సో ఇంకా ఇప్పుడైతే ఆడిద్దామన్నా కానీ నిద్రపోయాడు కదా, సో అందుకని ఆలోచిస్తున్నా కొంచెం సేపు అయ్యాకే లేపుతా, ఇప్పుడే లేపనులేండి. సో ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ టైం 1:30 అయింది. ఇంకొక 1:30 కూడా అయినట్లేదు, 1:15 అవుతుంది. సో 12:30 to 1:30, 1 hour, 2 o'clock దాకా వెయిట్ చేసి లేపుతాను. సో ఇప్పుడే లేపినా కానీ పాపం మళ్ళీ క్రాంకీ అయిపోతాడు. ఇంకేమైనా సెక్షన్స్ ఉన్నాయేమో చూస్తా. దగ్గరలో చిల్డ్రన్స్ సెంటర్ ఉంది. సో అక్కడ ఏమైనా సెక్షన్స్ ఉంటే తీసుకెళ్ళి కాసేపు ఆడిచ్చి అప్పుడు ఇక్కడ ఆడిస్తా. సో ఇవాళ డే మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను అనమాట. నాకేం full ఆకలి వేసేస్తుంది. డైలీ టైంకి తినేస్తా కదండి, సో 1:30కి అట్లా తింటా. అందుకని ఆకలి స్టార్ట్ అయిపోయింది నాకు. బిస్కెట్స్ ఒక్కటి తెచ్చుకున్నా, త్రియాంశకి ఫుడ్ తెచ్చాను కానీ నాకు తెచ్చుకోలేదన్నమాట. సో బిస్కెట్స్ తెచ్చుకున్నా, కుకీస్ మొన్న చేసిన కుకీస్ తెచ్చుకున్నా, అవే తింటున్నా. బయట ఎక్కడైనా ఏమైనా దొరికితే తినేసి ఇంకా సెక్షన్ ఏమైనా ఉందేమో చూస్తా. ఫస్ట్ అయితే ఏమైనా సెక్షన్స్ ఉంటే బుక్ చేస్తా. బుక్ చేసి కొంచెం సేపు వెయిట్ చేస్తా. చూడాడు బస్ ఎక్కాక ఫస్ట్ కొంచెం గోల్ చేశాడు. నేను చిన్న హాఫ్ బిస్కెట్ ఇచ్చానమాట. సో తింటూ తింటూ నిద్రపోయినట్టున్నాడు. మళ్ళీ ఇంకేం మాట్లాడకపోతే ఏంటో ఇంత కామ్గా ఉన్నాడు అనుకున్నా. తర్వాత అసలు ఎందుకు కామ్గా ఉన్నాడా అని చూస్తే పడుకున్నాడు అనమాట. సో బస్సు ఎక్కితే అస్సలు నచ్చదు త్రియాంష్కి. సో అంత కామ్గా ఎందుకు ఉన్నాడు అనుకుంటే నిద్రపోయాడు. సో మ్యాక్సిమం 5 minutes ఉంటాడేమోనండి బస్సులో అయితే. నడుస్తూ ఉంటే ఎంతసేపు అయినా చూస్తూ ఉంటాడు కానీ బస్సులో ఉన్నాడు. సో నేను మాట్లాడుతుంటే డిస్టర్బెన్స్ అవుతుంది.
లైబ్రరీలో సెక్షన్ అయ్యాక అనుకోకుండా ఇల్ఫోర్డ్ మాల్కి అయితే వచ్చానండి. ఇల్ఫోర్డ్ వచ్చాను యాక్చువల్గా. సో ఎలాగో వచ్చా కదా అని చెప్పి త్రియాంష్కి ఎప్పటి నుంచో షూస్ కొనాలని అనుకుంటున్నాను. ఎప్పుడో పోగొట్టాడండి షూస్. ఇంక అప్పటి నుంచో అనుకుంటున్నాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు పెద్ద స్టాక్ ఏం లేదనమాట, చాలా వెతికాము, కాకపోతే అసలు దొరకలేదు అంతగా. సో మళ్ళీ వద్దాంలే అన్నట్టు వెళ్ళిపోయాం. ఇంకా ఈసారి ఎలా ఉన్నాయా అని చెప్పి ఒక రౌండ్ వేద్దామని వచ్చాను. ఏది దొరికితే అది తీసుకుందామని, because shoe లేకపోతే చాలా కష్టమైపోతుంది. Triansh ఏమో అస్సలు ఉండడు, కింద ఎక్కడ తిరిగేయాలి అని అనుకుంటాడు. సాక్స్ వేసి వదిలేయలేము కదా పిల్లల్ని. సో అందుకనే ఇంకా కంపల్సరీ షూ తీసుకోవాలి అని అనుకున్నా. కానీ ఇంకా సెక్షన్ అక్కడ తొందరగా కంప్లీట్ అయిపోయింది, because ఎక్కువ మంది లేరు. సో తొందరగా ఎండ్ అయిపోయింది. 1 o'clock అవ్వాల్సింది 12కే ఎండ్ అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పి ఇంక ఇంటికి వెళ్ళిపోదాంలే అనుకున్నా. బట్ బై మిస్టేక్ బస్ తప్పు ఎక్కడం వల్ల మళ్ళీ ఇక్కడికే వచ్చానమాట. సో ఇంకెలాగో వచ్చాను కదండి, సో అనుకున్న ప్లాన్ అనుకున్నట్టుగా చేసేద్దామని అనుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే షూస్ షాపింగ్కి వెళ్ళాను. బుడ్డిగాడు బజ్జున్నాడు అనమాట. పడుకున్నప్పుడే షాపింగ్ చేసుకోవాలి, లేకపోతే అస్సలు మాట వినడు. ఇంకా షాపింగ్ అంటే లోపలికి వచ్చాను అంటే అది తిరగాలి ఇటు తిరగాలి, అసలు గోల గోల చేస్తాడు. సో అందుకనే ఫస్ట్ అయితే వెళ్ళి షూస్ సెలెక్ట్ చేసేసాను. ఈసారి కొంచెం కలెక్షన్ ఎక్కువే ఉందిలేండి. సో దాంట్లో నాకైతే 2 నచ్చాయి. కాకపోతే 2 షూస్ వేస్ట్ కదా పిల్లలకి, దట్టు తొందరగా పెరుగుతారు. నేను తీసుకున్నది కొంచెం పెద్ద సైజేలేండి, బట్ స్టిల్ ఎలాగో మళ్ళీ ఇంకోటి తీసుకుంటాంలే అని చెప్పి ఒక సెట్టే తీసుకున్నాను. అండ్ ఈసారి ప్రైసెస్ కూడా కొంచెం బెటర్ ఉన్నాయి. ఇంతకుముందు అయితే ఒక్కొక్కటి 22 పౌండ్స్ ఉన్నాయన్నమాట. ఈసారి కొంచెం 15, 17లో దొరికింది. అండ్ that ఆ షూ కూడా బాగా నచ్చింది, అన్నిటికీ మ్యాచ్ అవుతుందని చెప్పి తీసేసుకున్నాను. చూపించానో లేదో గుర్తులేదు, if in case చూపించకపోతే ఇంకెప్పుడైనా చూపిస్తాలేండి. ఇంకా షూ షాపింగ్ అయ్యాక అక్కడే పాపీస్ ఉంటే దాంట్లో Triansh ఏమైనా తింటాడేమో అని మ్యాక్ అండ్ చీజ్ తీసుకున్నానండి. సో పాస్తా అనమాట, మ్యాక్రోనీ పాస్తా అంటారు కదా, సో అట్లాంటివి. సో మ్యాక్ అండ్ చీజ్ తీసుకున్నాను. Triansh కొంచెం తిన్నాడు, బట్ ముందంతా ఏదో ఒకటి తింటూ ఉన్నాడుగా, సో అంత ఎక్కలేదు అనుకుంటా. ఇంకా సరే సెక్షన్కి వెళ్ళొచ్చాక తిందామని చెప్పి ఆల్రెడీ సెక్షన్ కూడా బుక్ చేశానండి ఇక్కడ చిల్డ్రన్స్ సెంటర్లో. సో ఇంకా చిల్డ్రన్స్ సెంటర్కి తీసుకెళ్ళి తీసుకొచ్చానమాట. ఫుల్ ఎంజాయ్ చేశాడు. యాక్చువల్గా అయితే కొత్తగా ఉంది కదా, స్టార్టింగ్ కొంచెం చూస్తూ ఉన్నాడు, తర్వాత తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది, తిరిగాడు అనమాట, ఫుల్ ఆడుకున్నాడు. ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చాక మళ్ళీ ఎక్స్చేంజ్ మాల్లోనే ప్లే ఏరియా ఉంటుంది. ఇదైతే నేను చాలాసార్లు చూపించా కదండి. నార్మల్గా చిల్డ్రన్స్ సెంటర్లో అయితే వీడియో తీయకూడదు, సో అందుకని అక్కడ ఇంకా క్లిప్స్ ఏం తీయలేదు. చిల్డ్రన్స్ సెంటర్ కాదు ఇది, ప్లే ఏరియాలో అయితే మన బేబీస్ వరకు తీసుకోవచ్చు అనమాట. సో అందుకనే కొంచెం వీడియో అయితే తీసాను. ఈ ఏరియాకి వచ్చాను అంటే Triansh ఏమో కానీ నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోతానండి, బ్యాక్ పెయిన్ వచ్చేసిద్ది. ఇంకా నాకు ఫుల్ తిరుగుతాడనమాట Triansh కూడా. కాకపోతే నేను వచ్చింది వీక్ డేస్లో కాబట్టి అంత ఎక్కువ మంది పిల్లలు లేరులేండి. వీకెండ్స్ వచ్చాము అంటే ఇంక అంతే సంగతులు. అస్సలు పిల్లలు కూడా పెద్ద పిల్లలు వస్తూ ఉంటారు, తోసుకుంటూ వెళ్ళిపోతారు, పరిగెడుతూ ఉంటారు కదా. సో జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి ఇంకా ఎక్కువ తిరగాల్సి వచ్చేది. ఇంకా చిల్డ్రన్స్ సెంటర్ సారీ ప్లే ఏరియాలో ఆడుకున్నాక ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. యాక్చువల్గా అయితే చెప్పా కదండి Triansh బస్లో అస్సలు ఉండడు అనమాట. ఇంకా ఆకలేసినట్టుంది, నార్మల్గా అప్పుడే బనానాస్ తీసుకున్నాను అనమాట. సో తింటాడేమో అని చెప్పి ఇచ్చాను, తింటున్నాడు. సర్లే అని చెప్పి చేతికి ఇచ్చాను ఊరికే ట్రై చేద్దామని. సో ఇంక అట్లా పట్టుకొని క్యూట్గా తింటున్నాడు అనమాట. బాగా బాగా క్యూట్గా అనిపించి వీడియో తీశాను.
ఏదో బనానా తింటూ కూర్చున్నాడు కానీ బస్సులో అస్సలు ఉండడండి. సో ఇంకా ఇంటికి వచ్చాక ఫుల్ గోల గోల చేశాడు. అసలు ఇవాళంతా కూడా బాగా ఎంజాయ్ చేశాడు అనమాట Triansh. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అండ్ త్రియాంష్తో పాటు నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో ఈ మధ్యలో హౌస్ షిఫ్టింగ్ పనుల్లో పడి త్రియాంష్తో ఎక్కువ అంటే బయటకు తీసుకెళ్తున్నాను, ఆడిస్తున్నాను, బట్ అంత ఎక్కువ లేదనమాట.
సో యాక్చువల్లీ నేను వీడియో ఎండ్ చేద్దామని చెప్పి అట్లానే పడుకుని పోయానండి. ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. అందుకనే ఇవాళ ఎండ్ చేసిన. యాక్చువల్లీ నేను ఫస్ట్ చిల్డ్రన్స్ సెంటర్కి వెళ్ళా, దాని తర్వాత Triansh ఆడిచ్చి ఇంక ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఇంకా చిల్డ్రన్స్ సెంటర్లో అయితే నాకు ఇక్కడ చిల్డ్రన్స్ సెంటర్ అసలు నచ్చలేదు చెప్పాలంటే. ఇక్కడ బాగుంటాయి, బట్ అక్కడ నాకు అంత అనిపించలేదు. సో ఇంకెలాగో వెళ్ళాం కాబట్టి వెళ్ళి ఆడించడమే తప్పించి పెద్ద యూజ్ ఏం లేదనమాట అక్కడ. సో అంత నచ్చలేదు నాకు. ఇంకా ఇవాళ అయితే యాక్చువల్లీ చిల్డ్రన్స్ సెంటర్కి వెళ్ళి తీసుకెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నా, because చాలా పనులు ఉన్నాయి వేరేవి. సో తీసుకెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నా. ఇప్పుడైతే 8 అయింది టైం, 9:30 to 10:30 ఉందండి సెక్షన్. అది కూడా వాకింగ్ టు 4 years ఉంటుంది జనరల్గా అయితే. కానీ ఇవాళ ఉన్న సెక్షన్ వచ్చేసి 18 months to 4 years ఉంది. సో అందుకని ఆలోచిస్తున్నాను అనమాట. కానీ చాలామంది తీసుకొస్తారు ఇప్పుడు వాకింగ్ అంటే పాప వాళ్ళని కూడా తీసుకొస్తారు, సో అట్లా తెచ్చేస్తారు. సో ఇంకో సెక్షన్ వచ్చేసి 11 o'clock ఉంది. సో 11 అంటే మరీ లాంగ్ అవుతుంది కదా, 11 to 12 మళ్ళీ నాకు బయటికి వెళ్ళే పని ఉంది. సో అందుకనే తీసుకెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నా. సో చూద్దాం.
ఇంకా ఫైనల్లీ వెళ్దామా వద్దా అని ఫుల్ డైలమాలో ఉన్నదాన్ని వద్దు అని ఫిక్స్ అయిపోయానండి. సో ఏజ్ లిమిట్ తప్పుగా ఉన్నప్పుడు ఎందుకులే తీసుకెళ్దాం అనిపించింది నాకు. సో ఒకరోజు పోతే ఏమైందిలే, డైలీ వెళ్తున్నాడు కదా అనేసి ఇంకా వెళ్ళొద్దని అయితే ఫిక్స్ అయిపోయానండి. సో అందుకనే ఇంక ఇంట్లోనే ఆడుకుంటున్నాడు. యాక్చువల్లీ త్రియాంష్ని పొద్దున్నే చిల్డ్రన్స్ సెంటర్కి తీసుకెళ్తేనే కరెక్ట్గా ఉంటాడు, లేదంటే ఇంక ఇంట్లో బోర్ కొట్టి అస్సలు ఇసిగిస్తూనే ఉంటాడు అనమాట. వెళ్ళి వాళ్ళ డాడీని లేపుతాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు, గోల గోల చేస్తూ ఉంటాడు. చిల్డ్రన్స్ సెంటర్కి తీసుకెళ్తే చక్కగా అక్కడే ఆడుకుంటాడు, ఇంటికి వస్తాడు, మళ్ళీ గుడ్ బాయ్లా ఉంటాడు అనమాట, అంత గోల్ చేయడు. అదే ఇంట్లోనే ఉంటే ఇంకా పిచ్చి ఎక్కేసిద్ది అనమాట త్రియాంష్కి, ఎందుకు నన్ను ఇక్కడ ఉంచారు అన్నట్టుగా. సో అందుకనే మ్యాక్సిమం చిల్డ్రన్స్ సెంటర్కి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తా. బట్ ఈ హౌస్ పని వల్ల హౌస్ షిఫ్టింగ్ ఉంది కదండి, సో దానికోసం అని హౌసెస్ వెతికి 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 మనకి ఉండడానికి చాలా ఉంటాయి, బట్ మనకు తగ్గట్టు త్రియాంష్కి మెయిన్గా దృష్టిలో పెట్టుకొని ఎతకాల్సి వచ్చింది కదా, అందుకనే చాలా హౌసెస్ చూసామన్నమాట. సో వాటి వ్యూయింగ్స్కి వెళ్ళడం అట్లాగా హాఫ్ డేస్ 1 days waste అయిపోయామన్నమాట. అన్నీ కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా ఈజీగా 45 minutes time పడుతుందండి. దాని ముందు రెడీ అయ్యే ప్రిపరేషన్, దాని తర్వాత ప్రిపరేషన్, వెళ్ళొచ్చాక ఓపిక అయిపోవడం. సో ఇట్లాగే చాలా టైం వేస్ట్ అయిపోయి ఇంకా బుడ్డిగాడిని ఆడిస్తున్నా, బట్ చాలా తగ్గిందనమాట. సో అందుకని చెప్పేసి ఒక మంచి డే అయితే ప్లాన్ చేసుకున్నాను. Triansh అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాడనమాట. మీకు ఎలా అనిపించిందో వీడియో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.